ఆయుష్మాన్ భారత్ కిందకు తోసేసి కేంద్ర ప్రభుత్వానికి, మిగిలిన వాళ్ళకి వచ్చేటప్పటికి అప్పుడు వాళ్ళకి కేంద్ర ప్రభుత్వం లెక్కన ఎనభై ఐదు లక్షల మందికి అలౌడ్, పైన ఇంకొక పది లక్షల మందికి అట్లాగా, అంటే ఏజ్ ఫ్యాక్టర్ పరంగానే ఏదో లెక్క చూసుకుని కొంత ఇన్సూరెన్స్ కింద ఒక యాభై కోట్లు వంద కోట్లు మ్యాక్సిమం రెండు వందల కోట్లు దాటకుండా అప్పుడు ఆరోగ్యశ్రీలోనే ఒక ఏడు ఎనిమిది వందల కోట్లు మిగిలిపోద్ది నెలకి.
హ్మ్. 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 హ్మ్.
ఆ డబ్బులు మిగిల్చేస్తాం ఒకటి, డబ్బులు సంపద సృష్టిలో అదొక పార్ట్ అవుతుంది.
హ్మ్.
అట్లాగే మెయిన్ ఎక్స్పెండిచర్ అంతా తీసుకెళ్ళి అమరావతి పెట్టాలి. ఇప్పుడు jagan ఏడాదికి నలభై ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టాడు.
హ్మ్.
ఇప్పుడు ఈ ఏడాది వీళ్ళు ఏమి ఇవ్వరు, నలభై ఐదు వేల కోట్లు మిగిలినట్టే కదా.
ఇవ్వరింకా. హ్మ్. హ్మ్.
ఈ నలభై ఐదు వేల కోట్లు రాజధాని మీద పెట్టుకుంటే, సో వరల్డ్ బ్యాంక్ ఇస్తాను పదిహేను వేల కోట్లు వేసుకుంటే అరవై వేల కోట్లు, కేంద్రం ఇస్తానందో పది పదిహేను వేల కోట్ల దాకా వేరేగా ఇస్తుంది ఏదో రూపాయలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతవరకు పెట్టేసుకుంటే ఓ లక్ష లక్షన్నర కోట్లు ఈ ఐదేళ్లలో అమరావతిని సెట్ చేసేస్తే, ఇప్పుడు ఎప్పుడో జరిగినటువంటి హైటెక్ సిటీ ఆ తర్వాత వంద మంది వచ్చినా తన పేరుతోనే ఇప్పటికీ ప్రచారం చేసుకోగలుగుతున్నారు కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అమరావతిలో చేసుకుంటే ఆ తర్వాత తన పేరు ప్రచారంలో ఉండిపోవాలి అనేటటువంటిది ఓ పాతికేళ్ల తర్వాత చూసుకున్నప్పుడు మా చంద్రబాబు గారి వల్లనే అమరావతి వచ్చిందని జనం అనుకోవాలన్నట్టు దాని ఫీలింగ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది చెయ్య అది జరగాలి అంటే మిగతా ఖర్చులు ఆగిపోవాలి. ఆ ఖర్చులు ఆపేటటువంటి ప్రక్రియ ఆయన చేస్తుంది.
హ్మ్. పథకాలు విషయంలో ఆలస్యం చేసినా, లేదంటే ఆహ్, అనర్హుల్ని గుర్తించి అర్హుల్ని తగ్గిచ్చేసి పథకాలు ఆపేసిన రేపొద్దున ఇబ్బంది కాదా? ఈ పథకాలు, ఈ సంక్షేమం వల్లే కదా jagan కి ఆ నలభై శాతం ఓట్ బ్యాంక్ ఉన్న ఆ సంక్షేమ పథకాల వల్లే ఆయనకి నలభై శాతం ఓట్ బ్యాంక్ ఉం- ఉంది అని అనుకుంటున్నారు. ఒక పది శాతం తగ్గిన రేపొద్దున అదే వీళ్ళకి ఎందుకు రిపీట్ అవ్వదు?
చూద్దాం. అంటే బేసిక్గా ఆ పథకాలు తీసుకున్న వాళ్ళే jagan ఓడగొడుతురి.
హ్మ్.
మరి అప్పుడు పథ
అంటే ఓడగొట్టిన.